మార్గదర్శి డిపాజిట్ల సేకరణ ఒక సింగిల్ లైను 19 సంవత్సరాల నుంచి సింగిల్ లైన్ మీద ఈ కేసు నడుస్తూ ఉంది. ఆర్బీఐ నిబంధనల ప్రకారం డిపాజిట్లు స్వీకరించకూడదు, స్వీకరించారు. అవును, అది తప్పు కాబట్టి అది వెనక్కి ఇచ్చేశారు 2600 కోట్లు. కానీ నిబంధనలు ఏం చెబుతున్నాయి? స్వీకరించడమే తప్పు, దానికి ఫైన్ ఉంటుంది 2-3 టైమ్స్ అని ఉంది. వీళ్ళు స్వీకరించడం తప్పని కాబట్టే కదా రిటర్న్ డిపాజిట్లు చేశారు. అంటే స్వీకరించడం తప్పు అంటే చర్యలు తీసుకోవాలని చెప్పి ఆర్బీఐ నిబంధనలు ఉన్నాయి కదా, ఫైన్ కట్టించుకోవాలని. సో ఆ ఒక్క అంశాన్ని తేల్చేకి 19 సంవత్సరాల నుంచి, 19 సంవత్సరాల నుంచి అంశాన్ని తెలియక ఏమైనా అంటే ఇచ్చేసాం, వాళ్ళందరికీ ఇచ్చేసాం, ఆ స్వీకరించాము, ఇచ్చేసాం. స్వీకరించడమే తప్పురా బాబు, దాని గురించి మాట్లాడండి అంటే అబ్బే, దాని గురించి వ్యవస్థలు కూడా 19 ఏళ్ళు విచారణ చేయబట్టి. అయితే తాజాగా రామోజీ గారికి సంబంధించినటువంటి వాళ్ళ సొంత పత్రిక ఏదైతే ఉంటుందో ఆ పత్రిక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద ఏదో భూములు ఆక్రమించారు అది ఇది అని చెప్పి తప్పుడు కథనాలు రాశారు అని వాళ్ళు కానీ పరువు నష్టం దావా వేస్తూ ఉన్నారు. ఈ అంశం మీద మీడియా సమావేశం నిర్వహించిన మిథున్ రెడ్డి గారు, ఎంపీ గారు, రాజంపేట ఎంపీ గారు మొన్ననే చెప్పారు ఢిల్లీలో, ఫైట్ మీలాగా అడ్డదారిలో కాదు, స్ట్రైట్గానే చేద్దాం. మీది ఏదైతే ఉందో అక్రమంగా స్వీకరించిన డిపాజిట్ల సేకరణ, దాని మీద ఏం చర్యలు తీసుకున్నారు, అసలు దాని మీద అది ఎంతవరకు కరెక్టు, మీ మీద ఎందుకు చర్యలు తీసుకోరు అని లోక్సభలోనే నేను లేవనెత్తుతానని చెప్పి ఆయన చెప్పారు. చెప్పినట్లు ఆయన అన్నంత పని చేశారు. బడ్జెట్ మీద జరిగిన చర్చలో పాల్గొన్నటువంటి ఎంపీ మిథున్ రెడ్డి గారు మార్గదర్శి అంశాన్ని ప్రస్తావించుకుంటూ నిబంధనలకు విరుద్ధంగా 2600 కోట్ల డిపాజిట్లు స్వీకరిస్తే ఈ దేశంలో ఈడీ ఏం చేస్తుంది, ఈ దేశంలో విచారణ సంస్థలు ఏం చేస్తూ ఉన్నాయి, కేంద్రం ఏం చర్యలు తీసుకుంది, తక్షణం వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, ఈడీ లాంటి సంస్థలు విచారణ చెయ్యాలి అని చెప్పి మిథున్ రెడ్డి గారు లోక్సభలోనే ఈ అంశాన్ని లేవనెత్తారు. బడ్జెట్ మీద చర్చలు, ఈ మార్గదర్శి అక్రమాల గురించి, అక్రమంగా వాళ్ళు సేకరించినటువంటి డిపాజిట్ల మీద అసలు అంత పెద్ద స్కామ్ జరిగితే, 2600 కోట్ల స్కామ్ జరిగితే విచారణ సంస్థలు ఎందుకు మౌనంగా ఉన్నాయి అని చెప్పి మిథున్ రెడ్డి గారు కూడా సూటిగానే ప్రశ్నించారు. ఈ దేశంలో అసలు ఈడీ ఏం చేస్తుంది, కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, ఇంత పెద్ద స్కామ్ జరిగితే చూస్తూ సైలెంట్గా ఉంటారా, తక్షణం దాని మీద విచారణ చేయాలి, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి అని చెప్పి మిథున్ రెడ్డి గారు అయితే లోక్సభలో డిమాండ్ చేశారు.